నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. గుజరాత్ రాష్ట్రం భావనగర్ జిల్లా కొరకు ప్రార్థన చేద్దాం. నా పేరు ఎస్ కనకరాజు. మహోన్నతమైన దేవ, ప్రేమ కలిగిన ప్రభువా, మీకు వందనాలు. దేవా, భావనగర్ జిల్లాలో దేవా పదకొండు మండలాలు ఉన్నాయి. దేవా, ఎనిమిది వందల పదిహేను విలేజెస్ ఉన్నాయి. వీటి కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాను, జ్ఞాపకం చేసుకునండి. దేవా దేవా గ్రామంలో ఉన్నటువంటి ప్రజల కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాను. దేవా, ప్రజలను పరిపాలిస్తున్నటువంటి పాలకుల కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాను. మీ సహాయం కొరకు వేడుకుంటా ఉన్నాను. దేవా, వీరందరికీ చక్కనైనటువంటి పరిపాలన ఇవ్వగలిగేటువంటి అధికారులని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. దేవా, అక్కడ ఉన్నటువంటి ప్రతి డిపార్ట్మెంట్స్ అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాను. దేవా, చక్కనైనటువంటి పరిపాలన ఇవ్వగలడానికి సహాయం చేసి పెట్టమని. దేవా, ఈ ప్రజలందరూ ప్రత్యేకంగా మారు మనసు పొంది దేవా నా తండ్రి నీవే నిజమైన దేవుడు అని అంగీకరించడానికి సహాయం చేయమని. దేవా, మీ గొప్ప కార్యాన్ని మా ఈ దేవా ఈ జిల్లాలో మీరు జరిగించమని కోరుకుంటూ, దేవా ఈ యొక్క యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని తండ్రి, ఈ విధంగా పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరిని మీ చేతుల్లో పెడుతూ మీరు దీవించమని కోరుకుంటూ యేసునామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్.